హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మన ఛానల్లో ఈరోజు వీడియో ఏంటి అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయింది. సో ఈరోజు వీడియో వచ్చేసి మేకప్ వీడియో అన్నమాట. సో నేను ఎలా రెడీ అవుతున్నాను, నేను మేకప్లో ఎలా ఏమేమి యూస్ చేస్తున్నాను అనేది మీకు చూపించబోతున్నాను. సో ఈరోజు మేకప్ వీడియో అనేది నేను రెడీ అవ్వట్లేదు, నన్ను రెడీ చేయడానికి ఒక మేకప్ ఆర్టిస్ట్ వచ్చారనమాట. సో తను వచ్చేసి మన జబర్దస్త్కి మేకప్ చేస్తుంటారనమాట, జబర్దస్త్ ఆర్టిస్టులకి, అలాగే Sridevi drama company, web series, almost total shows కావచ్చు, ఇంకా మూవీస్ కావచ్చు, టోటల్ రెడీ చేస్తూ ఉంటారనమాట. తన పేరు వచ్చేసి నాగేంద్ర. సో నన్ను రెడీ చేయడానికి వచ్చారు. సో మేకప్ చేసేటప్పుడు ఫస్ట్ ఏంటంటే మనకి మాయిశ్చరైజర్ కావచ్చు, లేకపోతే ప్రైమర్ అనేది అప్లై చేస్తారనమాట. ఎందుకంటే అది అప్లై చేయడం ఎందుకు అప్లై చేస్తారంటే ఫేస్ అనేది మనకి డ్యామేజ్ అవ్వకుండా మనం చాలా క్రీమ్స్ అనేది అప్లై చేస్తాం కాబట్టి ఫస్ట్ అనేది మనం మాయిశ్చరైజర్ కావచ్చు, అలాగే ప్రైమర్ కావచ్చు, రెండు ఏదో ఒకటి అప్లై చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనం స్టిక్ అనేది లేదా ఫౌండేషన్ అనేది వేస్తారనమాట. ఇది ఆల్రెడీ నా ఫేస్కి అయితే స్టిక్ అనేది అప్లై చేసి దాన్ని హ్యాండ్తో కాకుండా బ్రష్తో అనేది అప్లై చేస్తున్నారు. చాలామంది ఏంటంటే బ్రషే యూస్ చేస్తారు. నేనేంటంటే నా ఓన్ మేకప్ చేసుకునేటప్పుడు ఏంటంటే నేను హ్యాండ్ అనేది యూస్ చేసి నేను మేకప్ వేసుకుంటానన్నమాట. సో ఇది మన నెక్ నెక్ మ్యాచింగ్ కూడా చేస్తున్నారు, ఎందుకంటే ఫేస్ ఒక కలర్, నెక్ ఒక కలర్ ఉండకూడదని. సో ఇది వచ్చేసి మనకి ప్యాన్ కేక్ అనమాట. స్టిక్ తర్వాత స్టిక్ తర్వాత వచ్చేసి ప్యాన్ కేక్ అనేది అప్లై చేయాలి, ఎందుకంటే మనకి ఇంకా బ్రైట్నెస్గా కనిపిస్తుంది మన ఫేస్ అనేది. సో దీని తర్వాత వచ్చేసి ప్యాన్ కేక్ అప్లై చేస్తున్నారు. ప్యాన్ కేక్ వచ్చేసి మనం వాటర్ తీసుకోవాలి, కొంచెం వాటర్ తీసుకొని స్పాంజ్ అనేది దాంట్లో తడిపి దీన్ని తీసుకొని మన ఫేస్కి బాగా బ్లెండ్ చేయాలన్నమాట. చూశారు కదా, వాటర్ తడుపుకొని స్పాంజ్ని మనకు అప్లై చేస్తున్నారు. దాని తర్వాత వచ్చేసి ఐబ్రో ఐబ్రో అనేది ఒక లైన్గా ఉండడానికి ఐబ్రో అనేది గీస్తున్నారు. చూశారు కదా, నా ఐబ్రోస్ అయితే ఆల్మోస్ట్ చాలా బాగుంటాయి అనుకోండి. సో నా ఐబ్రోస్ని నీట్గా అనేది చేస్తున్నారు. దీని తర్వాత వచ్చేసి కాటుక, మనం కాటుక అనేది అప్లై చేసుకోవాలి. బట్ కాటుకకు ముందు నా నోస్ అనేది కొంచెం పెద్దగా అనిపిస్తుంది కాబట్టి నోస్ అనేది షేప్ చేస్తున్నారు కొన్ని క్రీమ్స్తో. దీని తర్వాత వచ్చేసి కాటుక అప్లై చేస్తున్నారు. చూశారు కదా, కాటుక కాటుక అప్లై చేసేటప్పుడు ఏంటంటే కొంచెం పెయిన్ అనిపిస్తుంది నాకు. దాని తర్వాత వచ్చేసి మస్కరా మస్కరా అప్లై చేసేసారు. లిప్స్టిక్ కూడా అదిగోండి, లిప్స్టిక్ కూడా అప్లై చేశారు. కానీ లిప్స్టిక్ అప్లై చేసింది దీని పక్కన క్లిప్ అనేది యాడ్ చేశాను చూడండి. మనకి లిప్స్టిక్ అనేది అప్లై చేస్తున్నాం కదా, ఇది వచ్చేసి చూడండి ఒక షేప్ లాగా మనం గీసుకోవాలి బ్రష్తో. చూసారా, ఇదిగోండి షేప్ అనేది వచ్చేసింది లిప్స్కి. దాని తర్వాత ఇదిగోండి లిప్స్టిక్ అయితే కంప్లీట్గా ఆ ఒక షేప్లో అనేది గీస్తూ అప్లై చేసేసారనమాట. దీని తర్వాత మనం లిప్స్టిక్ అంతా అయిపోయిన తర్వాత షైనర్ అనేది ఫినిషింగ్ ఇచ్చుకోవాలి ఫేస్కి, అలాగే నోస్కి, పైన చిక్స్కి మొత్తం టోటల్గా అనేది మనం చిక్ రోజ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే షైనింగ్ కోసం మన ఫేస్ అనేది షైనింగ్ కొట్టాలి కాబట్టి మేకప్ వేసుకున్న తర్వాత. దీని తర్వాత మనకి లేడీస్కి ఏంటంటే ఆడవారికి అందం అనేది జడే కాబట్టి మనం విగ్ అనేది పెట్టేసుకుంటున్నాం. దాని తర్వాత వచ్చేసి నగలు, ఆడవారికి నగలే అందం కాబట్టి నగలు పెట్టుకుందాము. ఇదిగోండి నగలు అనేది నేను పెట్టేసుకున్నాను. చెవిలో వచ్చేసి కమ్మలు, దాని తర్వాత వచ్చేసి మెడలో వచ్చేసి జ్యువెలరీ అనేది పెట్టేసుకున్నాను. దాంతోపాటు కాస్ట్యూమ్ కూడా వేసేసుకున్నాను, చూశారు కదా. సో ఇదండి టోటల్ ఫినిష్ అన్నమాట.
Makeup complete.
చూశారు కదా గాయస్, మేకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉన్నాను ఏంటో అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. నాగేంద్ర నాగేంద్ర వచ్చేసి జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ, ఇంకా ఆల్మోస్ట్ వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిల్మ్స్ అన్నీ చేస్తుంటాడనమాట మేకప్.
నాగేంద్ర. Jabardasth Sridevi drama company చేస్తాను. వెబ్ సిరీస్.
సో నాకు కూడా పరిచయం జబర్దస్తే అనమాట. ఈరోజు నేను నాకు రెడీ చేయడానికి వచ్చాడు. సో చాలా అంటే చాలా డెడికేషన్గా ఒక ఆర్టిస్ట్ని ఎలా అందంగా చూపించాలి అని, కొంతమంది ఎలా అంటే మేకప్ అలా అలా స్పీడ్గా చేసేసుకొని వెళ్ళిపోతుంటారు. అలా కాదు, ఎవరైనా మేకప్ చేస్తే చాలా బాగా చేశారు అని అనిపించుకోవాలి కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే మనం చేసే వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేయాలి. అలా అనుకొని చాలా డెడికేషన్గా చేస్తాడు నరేంద్ర మేకప్ అయితే. సో ఈరోజు ఈ మేకప్ రెడీ చేశాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ మేకప్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మేకప్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
అండ్ ఇంకోటి చిన్న షార్ట్ వీడియో కూడా చేశాను, అది మేబీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. తన ఐడి కూడా ట్యాగ్ చేస్తాను, దాన్ని కూడా ఫాలో చేయండి. అండ్ తనకు కూడా ఏదైనా మేకప్ చేయించుకోవాలనుకుంటే మీరు ఫాలో అయిపోండి ఐడిని. Thank you. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మోర్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please like, share, comment, subscribe. Subscribe చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.
బాయ్.